Hi friends, అందరికీ నమస్తే. మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను ఇప్పుడు చేయబోయే వీడియో మామిడికాయ తురుము పచ్చడి. ఫ్రెండ్స్, ఈ మామిడికాయ పై తొక్క తీసుకోవాలండి. పై తొక్క తీసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. సీడు కూడా ఉంటది కదా ఇందులో, అది పోయేటట్టు చేయాలండి. ఈ విధంగా కూరలండి. ఒక కాయ వచ్చి ఇంత తురుము వచ్చిందండి. కాయ సైజుని బట్టి కూడా ఉంటది. మేము తీసుకున్న సైజ్ అయితే కాయ ఇంత సైజు వచ్చిందండి. తురుము ఫ్రెండ్స్, ఇందులో రసం అంతా మొత్తం పిండేసామండి. పిండేసి ఈ విధంగా తయారు చేసుకున్నాం. రసం అంతా పిండేస్తే ఇలా అవుతుందండి. ఇది కూడా మొత్తం లాస్ట్కి వచ్చింది, ఇది కూడా పిండేద్దాం. ఫ్రెండ్స్, ఈ రసం కూరల దగ్గర కూడా, మనం వండుకునే కూరల దగ్గర కూడా వేసుకోవచ్చండి. మూడు మామిడికాయల తురుముకి వేరుశనగాయలు ఒక కప్పు వేసుకుంటున్నామండి. ఆవాలు ఒక స్పూన్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, జీలకర్ర ఒక స్పూన్ తీసుకుందామండి. మిర్చి చేర్చుకుందామండి. ఫ్రెండ్స్, ఆయిల్ బాగా మరిగింది కదండి, చల్లారిద్దామండి. చల్లారాక మామిడికాయ తురుము అనేది కలుపుదామండి. ఫ్రెండ్స్, ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు కారం వేద్దాం, అరకప్పు కారం. ఇది ఆవపిండి మెంతిపిండి కలిపి చేసుకున్నానండి, పావు వంతు వేసుకుంటున్నాం. సాల్ట్ ఈ డొక్కు అయితే సరిపోద్దండి, చిన్న డొక్కులో తీసుకున్నామండి సాల్ట్. మొత్తం మిక్స్ చేద్దామండి. మేము ఎందుకంటే పచ్చడి డబ్బా మాకు చిన్నదండి, చిన్నది అవడంతో ఇందులో జ్యూస్ పిండాల్సి వచ్చిందండి. పచ్చడి కలుపుతుంటే మంచి కలర్ వస్తుందండి. ఈ పెరుగు డబ్బాలో పెట్టుకుంటున్నామండి. పెరుగు డబ్బా వేస్ట్ చేయకూడదు అనేసి, ఖాళీగా ఎందుకు ఉంచడం అనేసి పెరుగు డబ్బాలో పెట్టుకుంటే బాగుంటది కదా అని పెరుగు డబ్బాలో పెట్టుకుంటున్నామండి పచ్చడి.
పచ్చడి ఊరే కొద్ది రిజల్ట్ వస్తుందండి, కిందకి వెళ్ళిపోద్ది, ఆయిల్ పైకి వస్తుంది. మూడో రోజు కల్లా తెలిసిపోద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి.